స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహిమగల దేవా, కృపా సత్య సంపూర్ణ, మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, లోకానికి అధిపతివైన మా దేవా, మా రక్షకుడా, మీకు స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. Thank you Jesus, Lord Almighty God. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Thank you Lord Holy Spirit. Thank you Jesus, power of God. నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతికి పాత్రుడా, స్తోత్రం. ఆరాధన, ఆరాధన అందుకో నా యేసయ్యా. ఆరాధన, ఆరాధన అందుకో నా యేసయ్యా. నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ, నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ. ఆరాధన, ఆరాధన అందుకో నా యేసయ్యా. ఆరాధన, ఆరాధన అందుకో నా యేసయ్యా. నా మార్గమంతటిలో నాకు తోడువై నన్ను ఆదుకున్నా నా యేసయ్యా. నా మార్గమంతటిలో నాకు తోడువై నన్ను ఆదుకున్నా నా యేసయ్యా. ఏ అపాయమో రాకుండా నన్ను కాపాడిన నా యేసయ్యా. ఏ అపాయమో రాకుండా నన్ను కాపాడిన నా యేసయ్యా. నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ, నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ. ఆరాధన, ఆరాధన అందుకో నా యేసయ్యా. ఆరాధన.
అందుకో నా యేసయ్యా, నా పనులన్నిటిలో నాకు తోడువై నన్ను ఆదుకున్నా నా యేసయ్యా, నా పనులన్నిటిలో నాకు తోడువై నన్ను ఆదుకున్నా నా యేసయ్యా. ప్రతి ఇబ్బందిని తొలగించి నన్ను ఆదరించిన నా యేసయ్యా, ప్రతి ఇబ్బందిని తొలగించి నన్ను ఆదరించిన నా యేసయ్యా. నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ, నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ, ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా, ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా, అందుకో నా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకో నా యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. సర్వాధికారి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, మహిమగల దేవా, పరిశుద్ధుడా, నమ్మదగిన దేవా, నెమ్మదినిచ్చువాడా, సృష్టికర్త, సర్వాధికారి, సర్వోన్నతుడా, సమస్తమునకు ఆధారభూతుడా, నీకే ఆరాధన, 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 ఆరాధన ప్రభా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మహిమ నీకే తండ్రి, ఘనత నీకే నా తండ్రి, ఆరాధన నీకే నా ప్రభా. అయ్యా ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడా నీకే స్తుతి, మహిమ, స్తుతి, ఘనత, స్తుతి, ఆరాధన. ఓ పరిశుద్ధుడా స్తోత్రం. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే. చప్పట్లు కొడదాం. ఆరాధన, అందరం చప్పట్లు కొడదాం. కే ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. గట్టి కొడతాం, అందరం గట్టిగా కొడుతూ పాటలు పాడుతూ దేవుని కనపరుస్తాం. ఎవరు కూడా మౌనంగా ఉండదు. ఏ ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన. స్పీడ్గా కొడతాం చప్పట్లు. ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు, మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా ఈరే చూచుకొనును, యెహోవా ఈరే చూచుకొనును, సర్వము సమకూర్చును. ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధ. గట్టిగా పాడదాం, అందరూ కూడా పాడదాం. ఆరాధన స్తుతి ఆరాధన. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకున్నావే. ఎబెనెజరే ఎబెన ఇంతవరకు ఆదుకున్నావే నన్ను, ఇంతవరకు ఆదుకున్నావే నన్ను, ఇంతవరకు ఆదుకున్నావే. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ. పాడదాం, అందరు కూడా పాడదాం, ఎవరు కూడా మౌనంగా ఉండదు. దయచేసి అటు ఇటు చూడకండి, అటు ఇటు చూడకండి. దయచేసి పాటలు పాడదాం. కళ్ళు మూసుకోండి అమ్మా, అందరు కళ్ళు మూసుకోవాలి. ఆరాధన ఆరాధన నా యేసయ్య ఆరాధన ఆరాధన. అందరూ పాడదాం. ఆరాధన ఆరాధన నా యేసయ్య ఆరాధన. అందరం కూడా పాడదాం, ఎవరు కూడా మౌనంగా ఉండదు. ఆరాధన ఆరాధన నా యేసయ్య ఆరాధన ఆరాధన హల్లెలూయా. ఆరాధన రి బాలా బాబా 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 ఆరాధన ఆరాధన నా యేసయ్య ఆరాధన ఆరాధన. అందరూ మన నోట దేవుని స్తుతి ఉండాలి. అందరు మన నోట, అందరి నోట దేవుని స్తుతి ఉండాలి. ఆరాధన ఆరాధన నా యేసయ్య ఆరాధన ఆరాధన ఆరాధన. అందరు గట్టిగా గట్టిగా గట్టిగా, ఎవరు కూడా మౌనంగా ఉండదు, గట్టిగా దేవుని ఆరాధించాలి బలముగా. ఆరాధన స్తుతి ఆరా ఆరాధన స్తుతి ఆరాధన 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 ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, రి బలబారాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన. మౌనంగా మౌనంగా ఉండదు, ఆరాధించాలి. ఘనుడైన దేవుని ఘనపరచండి. శక్తివంతుడైన దేవుని ఆరాధించాలి. ఎవరి నోరు ఊరుకొండొద్దు. ప్రతి వాని నాలుక దేవుని స్తుతించాలి. ప్రతి వాని మోకాలు యేసు నామంలో వంగాలి. నా స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరా. మౌనంగా ఉండొద్దు, మౌనంగా ఉండొద్దు, మౌనంగా ఉండొద్దు. ఘనంగా ఘనంగా దేవుని ఘనపరచండి. మహిమగల దేవుడు మన మధ్యలో సంచారం చేస్తున్నాడు. ఘనుడైన దేవుడు నిన్ను దర్శించడానికి ఆయన మన మధ్యలోకి వచ్చినాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున నన్ను ఆరాధిస్తారు అక్కడ నేనుంటా అంటున్నాడు. ఎక్కడ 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 దేవుని ఆరాధిస్తారో ఆరాధించబడే దేవుడు, ఘనతకు అర్హుడు, మహిమ ఘనత ప్రభావాలు పొందదగిన దేవుడు మన మధ్యలో ఆయన సంచారం చేస్తున్నాడు. మౌనంగా ఉండొద్దండి, ఆరాధించండి. ఓ ఘనుడైన దేవుడు మన మధ్యలో బలముగా మన మధ్యకి దిగి వస్తూ ఉన్నాడు. బలముగా బలముగా తన ఆత్మను మన పైకి కుమ్మరించబోతున్నాడు. బలమైన ఆత్మశక్తి అంత్య దినముల యందు మనుషులందరి మీద తన ఆత్మను. మౌనంగా ఉండదు. ఆరాధన అమ్మా, ఆ మౌనంగా ఉండొద్దు, ఆరాధించండి. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆ దేవుని ఆత్మ మన పైకి దిగి వస్తుంది. దేవుని ఆత్మ మన పైకి బలముగా కమ్ముకోబోతుంది, బలముగా కమ్ముకోబోతుంది. ప్రతి బలహీనతల నుండి విడుదల, ప్రతి అనారోగ్యతల నుంచి విడుదల, ప్రతి ఆటంకం నుంచి విడుదల, ప్రతి సమస్య నుంచి విడుదల కలగబోతుంది. ఆ శక్తివంతుడైన దేవుడు మన మధ్యలో సంచారం చేస్తున్నాడు. ఆ శక్తివంతుడైన దేవుడు మన మధ్యలో మన మధ్యలో ప్రవాహముతో తన శక్తిని నింపబోతున్నాడు. ప్రవాహం వలె ధనా స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన. అలసిపోకండి, అలసిపోకండి. దేవుడిచ్చిన మన అవకాశాన్ని ఆరాధించండి. అలసిపోవద్దు. దేవుడిచ్చిన అవకాశం ఆరాధించండి. మహిమగల దేవుడు, మహిమగల దేవుడు, మహిమతో ఘనము ప్రభావంతో మన మధ్యలోకి ఆయన వచ్చున్నాడు.
ఆయన నీ ఎదుటే నిలబడి ఉన్నాడు. ఆయన నీ ఎదుటే నిలబడి ఉన్నాడు. ఆయన నిన్నే చూస్తూ ఉన్నాడు. ఓ చూచే దేవుడు ఆయన, ఆయన వినే దేవుడు, ఆయన ఆరాధింపబడే దేవుడు ఆయన. Thank you Lord, Holy Spirit of God. పరిశుద్ధాత్ముడా నీకు ఆరాధన. ఓ గనుడా స్తోత్రం, ఓ గనుడా స్తోత్రం, ఓ శక్తివంతుడా స్తోత్రం. బలముగా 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 మీ ఆత్మ కార్యములు ఇక్కడ జరుగునుగాక నా తండ్రి. ఒక్కొక్కరు కన్నులారా నిన్ను చూచుదురుగాక నా తండ్రి. కన్నులారా నీ ముఖ దర్శనం చేయుదురుగాక తండ్రి. కన్నులారా కన్నులారా నీ ముఖ దర్శనం చేయుదురుగాక. కన్నులారా నీ ముఖ దర్శనం చేయుదురుగాక. కన్నులారా నీ ముఖ దర్శనం చేయుదురుగాక. ఘనముగా ఘనముగా మౌనంగా ఉండొద్దమ్మా, మౌనంగా ఉండొద్దు, మౌనంగా ఉండొద్దు తల్లి. ఆరాధించండి, ఆరాధించండి, పాడండి పాటలు, దేవుని ఘనపరచండి. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధన ఆరాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. హల్లెలూయా, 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 ఆరాధన, హల్లెలూయా. నీ కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు నీ యొద్దకే వచ్చి ఉన్నాడు. Thank you Holy Spirit of God. ఆయన చూచే దేవుడు, విన దేవుడు. నీ సమస్య ఏదైతే ఉందో ఈ ఆరాధనలో అది తొలగిపోతుంది. నీవు దేవుని మొరపెట్టు, దేవుని మొరపెట్టు, దేవునికి ప్రార్థించు. నీ దేవుడు వింటున్న దేవుడు, నీ దేవుడు చూస్తున్న దేవుడు, నీ నా దేవుడు సమస్తమునకు ఆయా సృష్టికర్త ఆయన, సమస్తమునకు సృష్టికర్త ఆయనే, సమస్తమునకు ఆధారభూతుడు ఆయనే, సర్వశక్తివంతుడు ఆయనే, బలహీనతలను తొలగించువాడు ఆయనే, బాధలను తొలగించువాడు ఆయనే, ఓ కన్నీటిని నాట్యముగా మార్చువాడు ఆయనే, కుటుంబాలను కట్టువాడు ఆయనే, జీవితాలను మార్చువాడు ఆయనే, కఠిన హృదయాలను మార్చే దేవుడు ఆయనే, పాపులను పవిత్రులుగా మార్చే దేవుడు ఆయనే. Thank you Jesus, Lord Almighty God. స్తోత్రం, స్తోత్రం.
ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, స్తుతి ఆరాధన, మహిమగల దేవా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, స్తుతి ఆరాధన. తాకండి ప్రభా, పరిశుద్ధాత్ముడ బలముగా ఒక్కొక్కరి మీదకి మీ ఆత్మను కుమ్మరించండి ప్రభా. ఓ బలహీనులను బలపరచండి నాయన, బలహీనులను బలపరచండి తండ్రి, బలహీనులను బలపరచండి నాయన, శక్తివంతంగా నిలబెట్టండి ప్రభా. బలమైన పరిశుద్ధాత్మ శక్తి ఒక్కొక్కరి మీదకి రిలీజ్ అవునుగాక తండ్రి. పరిశుద్ధాత్ముడా మీ ఆత్మను కుమ్మరించయ్యా, పరిశుద్ధాత్ముడా మీ ఆత్మను కుమ్మరించయ్యా, పరిశుద్ధాత్ముడా మీ శక్తితో నింపయ్యా. Thank you Holy Spirit of God. శక్తి చేతనైనను బలము చేతనైనను కాదు కానీ తన ఆత్మ ద్వారానే ఈ కార్యము దేవుడు జరిగించును గాక. స్తోత్రం, స్తోత్రం దేవా, నీ ఆత్మ చేత ఈ కార్యం జరిగిస్తున్న దేవా నీకు వందనాలు ప్రభా. నా ఆత్మ ద్వారానే జరుగుతుందన్నావు తండ్రి, సమస్తం మీ ఆత్మ శక్తితోనే ఈ కార్యం జరిగించండి ప్రభా. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తాకండి ప్రభా, ఒక్కొక్కరిని తాకండి ప్రభా, ఒక్కొక్కరిని తాకండి ప్రభా. ఒక్కొక్కరి జీవితాలు సంపూర్ణంగా మార్చబడి మహిమకరంగా లేపబడును గాక, మహిమకరంగా లేపబడును గాక, మహిమకరంగా లేపబడును గాక. చీకటిలో ఉన్న వారు వెలుగులోనికి వచ్చుదురు గాక, పాపులు పవిత్రులుగా మార్చబడుదురు గాక, పాపపు కట్లు పాప బంధకాలు కాల్చబడును గాక తండ్రి. మీ ఆత్మశక్తి ఒక్కొక్కరి పైన రిలీజ్ అవును గాక, మీ ఆత్మశక్తి ఒక్కొక్కరి పైన రిలీజ్ అవును గాక, మీ పరిశుద్ధాత్మ అగ్ని రిలీజ్ అవును గాక, మీ పరిశుద్ధాత్మ అగ్ని రిలీజ్ అవును గాక. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం డాడీ, స్తోత్రం డాడీ. పరిశుద్ధాత్ముడా నీకే ఆరాధన, పరిశుద్ధాత్ముడా నీకే ఆరాధన, పరిశుద్ధాత్ముడా నీకే ఆరాధన. సర్వోన్నతుడా నీకు వందనాలు, సర్వశక్తిమంతుడా స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. Thank you Jesus Lord almighty God. స్తుతి ఆరాధన నీకే నా ప్రభా. మహిమోన్నతుడా, మహిమోన్నతుడా, కృపా సత్య సంపూర్ణుడా, అయా నీకే లెక్కలేని స్తుతి ఆరాధన ప్రభా. అయా నీకు వందనాలు ప్రభా. ప్రతి దయ్యపు శక్తులని ఒక్కొక్కరిని ప్రభా నీ వైపు తిరగకుండా, నీ వెలుగులో నడవకుండా, అయా నీ నీ యొక్క ప్రభా నీవిచ్చే ప్రతిఫలం పొందకుండా చేస్తున్న ప్రతి అంధకార శక్తులని యేసు నామంలో కాల్చబడును గాక, యేసు నామంలో కాల్చబడును గాక, యేసు నామంలో కాల్చబడును గాక. ఒక్కొక్కరి జీవితాన్ని ఆటంకపరుస్తున్న, బలహీనపరుస్తున్న, కృంగదీస్తున్న, అయ్యా భయపెడుతున్న ప్రతి అపవాది శక్తులని నాలుగు దిక్కుల నాజరేయుడైన యేసు నామంలో కాల్చబడును గాక తండ్రి. యేసు నామంలో కాల్చబడును గాక, యేసు నామంలో కాల్చబడును గాక. ఓ తండ్రి స్తోత్రం, స్తోత్రం. ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, స్తుతి ఆరాధన తండ్రి స్తోత్రం. ఆరాధన, హల్లెలూయా, స్తుతి ఆరాధన, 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 స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. మహిమ ఘనత కరుగుడా అయా, పరిశుద్ధుడా, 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 నీకే ఆరాధన. భూత వర్తమాన భవిష్యత్ కాలమునుడు సర్వాధికారియగు దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయబడుచున్న పరిశుద్ధుడా, నీ యొక్క నామమునకే మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. నీ నామమునకే ఘనత చెల్లిస్తున్నాం ప్రభా. నీ నామమునకే ఆరాధన చెల్లిస్తున్నాం ప్రభా. కూడొచ్చిన ప్రతి నీ బిడ్డను ప్రభా ఒక్కొక్కరిని దర్శించి ఒక్కొక్కరిలోని ప్రతి సమస్యను కొట్టివేసి, ప్రతి రోగాన్ని కాల్చివేసి, ప్రతి ఆటంకమును తొలగించి అయ్యా ఒక్కొక్కరి జీవితాల్లో నెమ్మది ప్రసాదించు తండ్రి. సమాధానముతో నింపు నా ప్రభా. అయ్యా శాంతితో నింపు నా ప్రభా. అయ్యా నీ వందనాలు ప్రభా. నీవున్నావనే ధైర్యముతో ముందుకు నడిచే కృపాభాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి. ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ సర్వశక్తుడైన యేసునామములో అయ్యా సమర్పించుకుంటూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.